foto foto mama sakanguchi ayamma sohar ailamma આયલમ્મકો જોહા જોહા తెలంగాణ વીરનારે આયલમ્મકો જોહા જોહા తెలంగాణ વીરનારી ઝાગલે આયલમ્મકો જોહા જોહા తెలంగాణ વીરનારી ઝાગલે આયલમ્મકો જોહા જોહા કે નિયર બટાય મને ഇങ്ങനെന്താ ഇത്ത ഇങ്ങനെ തനിക്ക് വന്നാ ഇങ്ങനെ തനിക്ക് വോട്ടോ അതിൽ ഉണ്ട് ఈరోజు తెలంగాణ వీరనారి సాకలి ఐలమ్మ చాకలి ఐలమ్మ వడ్డంతి సందర్భంగా ఐలమ్మ దోవి దగ్గర మన రజక సోదరులు సోదరి ఈరోజు ఘనంగా నివాళు అదేవిధంగా చాకల ఇలమ్మ గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటంటే ఆయన చేసినటువంటి ఘనంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం ఈరోజు అధికారికంగా ఆయనను నివాళులర్పిస్తుందంటే అర్పిస్తుందంటే ఆమె చేసిన ఎన్నో మంచి కార్యక్రమాలు పేదల కోసం ఎంతో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఆమె భూమి లక్షలాది భూమి పంచి పంచి పెట్టడం పేద ప్రజల కోసం ఒక వర్గమే కాకుండా అన్ని వర్గాల కోసం కూడా ఆమె పాటుపడింది ఈరోజు ఆమెను ప్రతి ఇంట్లో కూడా దేవుని ఫోటో లాగానే ఆమె ఫోటో కూడా అక్కడ పెట్టుకొని పూజించడం ఆమె వర్ధంతి కానీ జయంతి కానీ జరుపుకోవడం చాలా సంతోషంగా ఈ రజక జాతిలో పుట్టినందుకు మేము చాలా గర్వపడుతున్నాము అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ట్యాంక్ బండ మీద కూడా ఆమె విగ్రహము ఎంతోమంది త్యాగ పురుషుల మధ్యలో ఆమె ఫోటో పెట్టడం ఆమె విగ్రహం పెట్టడం ఆమె రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఈరోజు ఘనంగా ఆమెకు నివాళులర్పించడం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసింది పేద భూమి కోసం బుక్తి కోసం ప్రజాక్షేమం కోసం ఈ పెత్తం పెత్తందార్ల ఉనికిని సాటించకుండా కాళ్ళముక్త అనే విధంగా పారదోలడానికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అయితేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఈరోజు రజక అనే పదం కోసం సాగలేని ముద్దు వద్దు రజక ముద్దు అనే విధంగా ఆయన పాటుపడింది ఆ విధంగా ఈరోజు ఆయన స్మరించుకుంటూ పాటుపడుతూ ఈ రజక జాతి మొత్తం కూడా ఆమెకు నివాళులర్పించే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈరోజు సాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంలో కూడా పేరు కూడా సాకలి ఐలమ్మ ధోబీ అనే పేరు మీదనే ఇక్కడ కొనసాగుతూ ఉంది ఈమె త్యాగాలు ఎటువంటి త్యాగాలు చేసిందో మనం ఒకసారి గుర్తు చేసుకోవాలా ఆయన ఈ పిలవలేకి ఎలా పోయిందో కూడా ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుంది అయితే భారతదేశంలో మొట్టమొదటిసారిగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో చార్మజుందర్ నాయకత్వంలో ఒక విప్లవాన్ని లేపినారు అక్కడ ఆ తర్వాత చార్మజుందర్ నాయకత్వంలోనే అక్కడ చేసుకుంటూ శ్రీకాకుళంలో సత్యం కైలా ఆదిపట్ల కైలాసం అనే ఇక్కడ కూడా ఉద్యమం లేచింది ఆ తర్వాత అల్లూరు సీతారామరాజు మన్యంలో అక్కడ కూడా జరిగింది ఇక్కడ తెలంగాణ ఏరియాలో మొట్టమొదటిసారిగా మహిళలలో సాక ఐలమ్మ ఒక గన్ను లేసుకొని ఒక గుంపును కట్టుకొని చిన్న గుంపును అంటే ఒక సుమారుగా పది మందిని గుంపును కట్టుకొని దొరలకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది ఆమె పోరాటం ముందు వృత్తి చేసుకొని బతికే సాకల ప్రతి ఒక్కరూ అసలు భూమెంటు ఒక ఒక సావుకారుల కిందనే ఉండేది అప్పట్లో కనీసము యాభై వేల ఎకరాలు లక్ష ఎకరాలు రెండు లక్షల ఎకరాలు భూస్వాములు అప్పట్లో ఉండేది సామాన్య ప్రజలకు ఒక్క ఎకరా కూడా భూమి ఉండేది కాదది అప్పుడు నలభై ఎకరాల భూస్వామి ఆ భూస్వామి దగ్గర కట్టుకుత్తకు తీసుకొని పంట పెడితే ఆమె పంట ఈ బట్టలు ఉతుకొని బతికే వాళ్ళు పంటలు పెట్టి బతికితే ఏమన్నా అర్థం ఉందా అసలు ఆ భూస్వామి ఇవ్వటమే తప్పు అని ఒక రామచంద్ర పట్టువారి అనే వాడు సాడీలు చెప్తే మొత్తము కోసుకొనేసి ఆయమ్మ పండించిన కోసుకొని అంత భూమంతా పంటంతా కోసుకొనేసి వాళ్ళ ఆధీనంలో పెట్టుకున్న తర్వాత ఈమె పూర్తి ఇప్పులవ బాటల్లో నడసల్లా ఈ ఇప్పులవ బాటల్లో నడిస్తేనే ఈ మనకు పోరాటము ఇది అన్యాయం పోతాది లేకపోతే లేదనే ఉద్దేశంతోనే అప్పట్లోనే గన్నులు తీసుకొనేసి గుంపులు కట్టుకొనేసి ధరలకు వ్యతిరేకంగా సుమారుగా ఆ ఏరియా అంతా మొత్తం అంతా ఒక కొన్ని వందల ఊర్లలో పది లక్షల ఎకరాల భూమిని మామూలు రైతులకు పంచడం జరిగింది అప్పట్లో అదే సందర్భంలోనే మనము మన వృత్తిలో పుట్టింది మన మన కులంలో పుట్టింది కాబట్టి ఈ మనం తెలంగాణ ఏరియాలో అయితే అధికారపూర్వకంగా మొత్తము ఆయనకు నివారణ అర్పిస్తారు ఇక్కడ మన కులపోలు మాత్రమే కొంతమంది మేధావులు ఎవరన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ ఆమెకు నివారణ ఉన్నారు ఆ సందర్భంలో మనం కూడా చిన్న మీటింగ్ పెట్టుకొని ఆమెకు నివారణ అర్పిస్తూ ముగిస్తున్నాం ఇక్కడ మన చాకలి ఐలమ్మ గారి సందర్భంగా మన రజకులందరూ ఇక్కడికి వచ్చేసి ఐలమ్మ గారికి వర్ధంతి సంబరాలు జరుపుకోవడం జరిగింది ఈ ఐలమ్మ గారు ఈ రజక జాతి కోసము ఎన్నో త్యాగాలు ఎన్నో పోరాటాలు జరిపినారు ఇన్ని పోరాటాలు ఇన్ని త్యాగాలు చేసినారు కాబట్టి ఇంతమటుకైనా కానీ మనము రజకులం అనేది కొంచెం గుర్తింపు అనేదన్నా ఉంది కాబట్టి ఆమె పోరాటాలకు మనం కూడా ఎంతో కొంత మనం కూడా ముందుకు పోవాలా అనేసి మనము ఐకమత్యంగా ఉంటూ మన రజక జాతి కోసము అందరం కూడా కొన్ని పోరాటాలు చేసి మన జాతిని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్లాలా అనేసి ఇక్కడ ఉన్న మనందరము తెలియజేస్తున్నాం ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశం తెలంగాణగా ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర అనేది రెండు ఏర్పడినాయి ఏర్పడక ముందే యావత్ ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజానీకం మొత్తం గర్వించదగ్గ మహిళగా నేడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేత కీర్తింపజేయబడుతున్న మా రజిక ఆనిముత్యం చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో రజకులమైన